నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా చూస్తూ చూస్తూ పక్కన కూర్చోబెట్టుకొని మరి పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారు దారుణంగా అవమానించాడండి. అసలు అవమానం ఏంటో, ఆయన ఏమన్నాడో నేను మీకు వినిపిస్తూ విశ్లేషణ చేస్తాను. ప్రేక్షకులు వీడియోను మొత్తం చూసిన తర్వాత మీరే నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. అయితే ఒకసారి వినండి, చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడుతున్నారు అనేది వినండి.
చిన్నప్పటి నుంచి ఏం చేయాలని మన కుటుంబంలో పెద్దలు చెప్పిన సాంప్రదాయాల ప్రకారమే కదా మీరు.
Okay okay sir.
వేరే మతాల్లో ఉండే ఉన్నారు, వాళ్ళ వాళ్ళ గౌరవాలు వాళ్ళకున్నాయి. మనం ఎందుకు చిన్నప్పుడు అనుకుంటాం పెళ్లి అవుతానే స్వర్గంలో జరిగింది పెళ్లి, విడాకులు ఇవ్వడం కరెక్ట్ కాదు, అది హిందూ ధర్మం కాదా?
ఓకే.
కలిసి ఉండాలి
ఇక్కడ నాకు సాధారణంగా ఏ వీడియోలో అంత నవ్వు రాదు, కానీ పక్కన పవన్ కళ్యాణ్ గారిని పెట్టుకొని ఆయన అంతమందికి విడాకులు ఇస్తే ఆయన్ని పక్కన పెట్టుకొని ఆయన మళ్ళీ సనాతని హిందూ ధర్మం కోసం మాలలేస్తాడు, మెట్లు కడుగుతాడు, ఏవేవో చేస్తాడు. ఆయన హిందూ ధర్మ పరిరక్షకుడు అని చెప్తాడు. ఆయన పక్కన కూర్చోబెట్టుకొని ఈ పెద్ద మనిషి లడ్డు కల్తీ గురించి మాట్లాడుతూ, సరే చాలా అబద్ధాలు మాట్లాడతారు, అబద్ధాలని పక్కన పెడితే హిందూ ధర్మంలో పెళ్ళిళ్ళు అనేవి స్వర్గంలో నిర్ణయించబడతాయి, విడాకులు తీసుకోవడం పాపం అని తల్లిదండ్రులు చెప్తారు కదా, మన సాంప్రదాయాలు కదా, వాటిని పాటిస్తాం కదా అని మాట్లాడుతున్నారు. మరి పాపం అన్నిసార్లు విడాకులు ఇచ్చాడు, ఆయన ఎంత ఫీల్ అవుతున్నాడేమో. మీడియా వాళ్ళు ఈయన మాటలు మాట్లాడేటప్పుడు పక్కన ఆయన ఎక్స్ప్రెషన్స్ కూడా చూస్తే ఇంకా బాగుండేది. మరి ఆయన ఎంత ఫీల్ అయిపోయింది, నాకైతే మామూలుగా నవ్వు రావట్లా.
భార్య భర్త పిల్లలు, ఇది హిందూ ధర్మం కాదా? ఈ విలువలు ఎక్కడున్నాయి? ఈ సెక్యూరిటీ ఎక్కడుంది?
ఎవరు నేను పవన్ కళ్యాణ్ గారిని అంటున్నాడా ఏంటి కొంపతీసి? ఇప్పుడు లడ్డులో జరిగినటువంటి కల్తీ, దేవుడు, ఈ అంశాలు మాట్లాడుతూ పెళ్ళిళ్ళ ప్రస్తావన ఎందుకు వచ్చింది? పెళ్ళిళ్ళ ప్రస్తావన ఎందుకు వచ్చింది? పర్టికులర్గా మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని పక్కన పెట్టు. పవన్ కళ్యాణ్ గారు లేకపోతే విడాకుల గురించి, పెళ్ళిళ్ళ గురించి, పిల్లలు ఎవరి దగ్గర పెరుగుతున్నారు, ఈ అంశాల గురించి మాట్లాడుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారిని పక్కన పెట్టుకొని మరి ఏంటి రాడ్లు దింపడం నాకు అర్థం కావట్లా. అసలు ఈ స్థాయిలో ఎందుకు విమర్శిస్తున్నారో, కావాలని చేస్తున్నాడా, అనుకోకుండా యాదృచ్ఛికంగా వచ్చేసిందా? ఏంటి సార్ ఈ మాటలు? పవన్ కళ్యాణ్ గారు మీ పార్టీ కోసం ఎంత చేశారు? ఇంకా చూడండి ఏమంటున్నాడు.
ఫ్యామిలీ సెక్యూరిటీ ఇవన్నీ. That is where we derived, we are fortunate. నేను ఇక్కడ చెప్పడం కాదు, ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్స్ చెప్తున్నా. ఇది
అబ్బా,
చిన్నప్పటి నుంచి
అర్థమైందా? అర్థమైందా? ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ల మీద కూడా ఇదే చెప్తాడంట. పిల్లలు ఎక్కడ పెరగాలి, పిల్లలు ఎక్కడ పెరగాలి, పవన్ కళ్యాణ్ గారి యొక్క పిల్లలు ఎక్కడ పెరుగుతున్నారు, అకీరానందన్ గారు ఎక్కడ పెరుగుతున్నాడు, తల్లి దగ్గర కదా, మరి పవన్ కళ్యాణ్ గారి దగ్గర పెరగటం లేదు కదా అంటే ఆయన అంటున్నావా నువ్వు? మీరు సార్ అబద్ధాలు ఆడేదానికి, అబద్ధాలు మాట్లాడేదానికి కూడా ఒక అద్దు పొద్దు అనేది లేకుండా పోయినప్పుడు, అబద్ధాలు అద్దు దాటి పొద్దులు దాటి బయటకు వచ్చినప్పుడు ఇలా మన పక్కనున్న వాళ్ళ గురించి మన గురించి కూడా తెలియకుండానే మనం మాట్లాడేసేస్తాం.
పక్కన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారనేది మర్చిపోతాం, ఆయన అనేక సార్లు విడాకులు ఇచ్చారనేది మర్చిపోతాం, ఆయన పిల్లల్లో చాలామంది ఆయన దగ్గర లేకోకుండా వాళ్ళ తల్లుల దగ్గర పెరుగుతున్నారనేటువంటి అంశాన్ని మర్చిపోతాం. ఇవన్నీ మర్చిపోయి బంధాల గురించి, బంధుత్వాల గురించి, పెళ్ళిళ్ళ గురించి, విడాకుల గురించి, పిల్లల పెంపకాల గురించి పవన్ కళ్యాణ్ గారిని పక్కన పెట్టుకొని ఆయన గురించే వ్యాఖ్యలు చేసేదాకా వెళ్ళిపోతాం. అంటే దేవుడి గురించి, దేవుడు పవిత్రత గురించి, లడ్డు గురించి మాట్లాడేటప్పుడు కావాలని నానా యాగి చేస్తున్నటువంటి సందర్భాల్లో నుంచి ఆ దేవుడే మిమ్మల్ని మీ చేతే ఈ విధంగా ప్రజలకు పట్టిస్తున్నాడు అనేది అర్థం చేసుకోండి. ఓకే, లడ్డులో ఏం జరిగింది, ఎలా జరిగింది, జరిగితే ఏం చేయాలి, ఎలా శిక్షించాలి, ఆ పని చేయండి. కానీ దేశవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీయడంతో పాటు ప్రపంచవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామి యొక్క ఖ్యాతిని తగ్గించే ప్రయత్నం మీరు చేస్తున్నారు. మీరు ఎవడైతే తప్పు చేశాడో వాడిని శిక్షించండి. ఈ ప్రపంచంలో ఎక్కడా లేని శిక్ష వేయండి. వాడి కోసం అవసరమైతే కొత్త చట్టాలు తీసుకురండి, కొత్త చట్టాలు పాస్ చేయండి. మీ కూటమి అధికారంలో ఉంది, ఇక్కడ చేత కాకపోతే కేంద్రంలో చేయించండి, కేంద్రంలో పార్లమెంట్లో పాస్ చేయించండి, లేకపోతే రాష్ట్రపతి చేత ఆర్డినెన్స్ తీసుకురండి. తీసుకొచ్చైనా తప్పు చేసినటువంటి వెధవ ఎవడుంటే వాడిని కఠినంగా శిక్షించండి. అసలు తప్పే జరిగిందా లేదా అనే మీమాంసలోకి ప్రజల్ని నెట్టొద్దు. తప్పు జరిగితే ఇదిగో ఈ తప్పు జరిగింది, క్లారిటీకి తప్పు జరిగింది, ఈ తప్పు ఈడు చేశాడు, మీరే కదా అధికారంలో ఉన్నారు, ఏంటిది సంవత్సరంన్నర నుంచి ఈ యాగి ఏంటి, ఈ భక్తుల మనోభావాలను దెబ్బతీయడం ఏంటి అంటే భక్తుల మనోభావాలను దెబ్బతీయాలని, మతం పేరుతో రెచ్చగొట్టాలని, మతం పేర్లు చెప్పి మీరు మాట్లాడాలని, మతం మత్తులోకి ప్రజలను దించాలని, మీ రాజకీయాల్లోకి దేవుళ్ళను కూడా లాగి దేవుళ్ళని ఏ విధంగా అవమానపరుస్తున్నారనడానికి ఇది ఒక నిదర్శనం. ఆ దేవదేవుడే మీ నోటి చేతే మీ యొక్క విఫలాలు చెప్పిస్తున్నాడు. మీ పక్కనున్నటువంటి నాయకుడిని మీరే విమర్శిస్తున్నారు. అది మీకు కూడా అర్థం కాకోకుండా తన్మయంతో మీరు మాట్లాడుతున్నారంటే ఆ భగవంతుడే మీ చేత ఈ మాటలు మాట్లాడిచ్చాడు, గుర్తుపెట్టుకోండి. ఇంకేమంటున్నాడు ఇంకొకసారి చూడండి, ఒకసారి వినండి.
ఏంటి? ఎలా వచ్చిందని కాదు, ఇక్కడ మీరందరూ కృత్రిమని ఇవన్నీ మాట్లాడుతున్నారు, అది కాదు. కెమికల్ కూడా పెంచేశారు, చేశారు. దేవుణ్ణి అపవిత్రతం చేయాలి, అది ఒక మిషన్. వెంకటేశ్వర స్వామి
అదొక మిషన్ అంట. దేవుణ్ణి అపవిత్రం చేయాలనేది ఒక మిషన్గా పెట్టుకున్నారు. ఎవడాడు? ఎవడు సార్ పెట్టుకున్నాడు? పెట్టుకున్న వాడిని తీసుకెళ్ళండి సార్ బయటికి. పెట్టుకున్న వాడిని బయటికి ఏంటి ఇన్ని రోజులు కాలయాపనలు ఏంటి? ఆ మిషన్ కనిపెట్టలేరా? చేత కాకపోతే దిగిపోండి సార్, చేత అయినోడు ఎవడో వచ్చి వాళ్ళని శిక్షిస్తాడు. అంటే మీరు అబద్ధం చెప్తున్నారా ప్రజలకి? ఏంటిది మనోభావాలతో ఏంటి సార్ ఇది?
అపవిత్రం చేయాలి, పవర్ ఆఫ్ గాడ్ డ్యామేజ్ తగ్గించాలి, దానికి చేసిన కుట్ర ఇది. ఇది మహా
అసలు నాకు అర్థం కావట్లా సార్. ఎవడో ఒక ఆ లడ్డులో అపవిత్రం జరిగిందా, కల్తీ జరిగిందా, జరగలేదా అనేది పక్కన పెడదాం. మీరేమో జరిగింది అంటున్నారు, వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఏమో జరగలేదండి, కొంతమంది న్యూట్రల్ పర్సన్స్ కూడా జరగలేదని అంటున్నారు. ఓకే, మీరు రకరకాలుగా నాలుకని ఇటు ఇటు అటు ఇటు తిప్పుకుంటూ తిప్పేస్తున్నారు. ఓకే, లాస్ట్కి ఏమంటున్నారు? లడ్డులో కల్తీ చేసి power of the God Venkateswara Swamy యొక్క పవర్ని తగ్గించాలని చూస్తున్నారా? ఆయన శక్తిని తగ్గించాలని చూస్తున్నారు. ఇది మనుషులు, మనుషుల్లో కూడా దుర్మార్గులు కల్తీ చేశారని మీరు మాట్లాడుతున్నటువంటి దుర్మార్గులు తగ్గిస్తే ఆయన పవర్ తగ్గిపోద్దా? ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? అసలు మీరు మాట్లాడేటువంటి మాటలకి అర్థం పర్థం ఏమన్నా ఉందా? ఎవడు సార్, ఎవడు ఈ భారతదేశంలో ఈ ప్రపంచం మీద the great lord Venkateswara Swamy యొక్క శక్తిని తగ్గించేటోడు? అది మనుషులకు సాధ్యమా? అది మనుషులకు సాధ్యమా? అంటే దేవుడు యొక్క స్థాయిని కూడా మీ రాజకీయ అవసరాల కోసం తగ్గించేస్తారా, కించపరిచేస్తారా? ఎవడో కోనికిస్క గొట్టంగాడు, ఎవడో కోనికిస్క గొట్టంగాడు మా భగవంతుడి యొక్క శక్తిని సామర్థ్యాన్ని తగ్గిస్తాడా? ఆయన పవర్ తగ్గిపోద్దా? అసలు ఇదేంటి నాకు అర్థం కావటలా. అంటే మీ రాజకీయ అవసరాల కోసం ఏ స్థాయికి దిగజారిపోతున్నారు? హిందువుల యొక్క మనోభావాలు ఏ స్థాయికి దించుతున్నారు? భక్తులని ఏ విధంగా మీరు వెటకారం చేసి మాట్లాడుతున్నారు? దేవదేవుడిని ఏ విధంగా మీరు తగ్గించి మాట్లాడతారు? ఎవడాడు దేవుడు? దేవుడు ఎవడో దుర్మార్గుడు చేసినటువంటి ఏవో పనులు ఒకవేళ జరుగుంటే, నేను జరగని ఏం సర్టిఫై చేయట్లా, ఎవడో దుర్మార్గుడు చేసినటువంటి దానికి మా దేవుడు పవర్ తగ్గుతుందా? ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? ఏం మాటలు సార్ అవి? మీరు మనుషుల గురించి మాట్లాడుకోండి సార్, రాజకీయ నాయకుల గురించి మాట్లాడుకోండి సార్, ఎవరి గురించి అయినా మాట్లాడుకోండి సార్. దేవుళ్ళ గురించి మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడడం నేర్చుకోండి. అలా కాకపోతే ఈ రోజున పక్కన కూర్చున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఎరిపప్పం చేశారు మీరు. పక్కన కూర్చోబెట్టుకొని పిలిచి మరీ పక్కన కూర్చోబెట్టుకొని పెళ్లిళ్ళ గురించి మాట్లాడి విడాకులు ఇవ్వడం అనేది మన ధర్మం కాదని ఒక సనాతనికే మీరు ఈ రోజున చెక్కు పెట్టే విధంగా మాట్లాడారు. పాపం ఆయన ఎక్స్ప్రెషన్స్ నాకు చూడాలని ఉంది. ఆ ఎక్స్ప్రెషన్స్ ఏ మీడియా వాళ్ళు కవర్ చేయాలి? ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఎంత బాధపడ్డారు, అసలు ఏ ఎక్స్ప్రెషన్ పెట్టారు, కనుపాపలు ఏ విధంగా పలికినాయో, ముఖం ఏ విధంగా ఎక్స్ప్రెషన్ ఇచ్చిందో, ఏ విధంగా ఆయన హావభావాలు ఉన్నాయో ఒకసారి నాకు చూడాలని ఎవరు చూపించాల, ఏ మీడియా వాళ్ళు కూడా దాన్ని చూపించాల. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు కొన్ని నిజాలు మాట్లాడేటువంటి ప్రయత్నం చేశారు. రేపు మీరు మీ గురించే మాట్లాడుకునేటువంటి అంశాలు బయటకు తీసుకొస్తారు దేవుడు. అది ఏ దేవుడైనా, నేను ఏ దేవుడినైనా సమానంగానే గౌరవిస్తాను, ఏ దేవుడినైనా సమానంగానే గౌరవిస్తా. నేను అందరికన్నా ఎక్కువగా అమితంగా గౌరవించేటువంటి నా దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. నేను ఏ దేవుడినైనా సమానంగానే గౌరవిస్తా. అయితే మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఈ లడ్డు అంశాన్ని, శ్రీ వెంకటేశ్వర స్వామి అంశాన్ని ఈ విధంగానే డైలీ సీరియల్ లాగా కంటిన్యూ చేస్తూ మీరు భక్తుల మనోభావాలను దెబ్బతీయాలని చూస్తే కడాన భగవంతుడితో కూడా మీరు ఆటలాడుకుంటే మీ నోటితోటే మీరు చేసినటువంటి దుర్మార్గాలన్నీ ఆ దేవదేవుడు చెప్పిస్తాడు. ఇది 100కి 100% నేను సవాల్ చేస్తున్నా. ఇప్పటికైనా నేను సవాల్ చేస్తున్నా, నిజంగా కల్తీ జరిగిందా? నిజంగా అపవిత్రం జరిగిందా? అపవిత్రం చేసినటువంటి వ్యక్తులు జగన్ హయాంలో జగన్ గారు లేకపోతే వైవి సుబ్బారెడ్డి గారు అది ఇదని వాగుతున్నారు కదా, తీసుకురండి వాళ్ళని, తీసుకురండి వాళ్ళని, శిక్షలు వేయండి. ఆధారాలు ఉన్నాయా మీ దగ్గర? సిట్ ఇచ్చిన రిపోర్ట్ ఉందా? అసలు కల్తీ జరిగిందా? జరిగిందని ఎవిడెన్స్ ఉన్నాయా? ఎవిడెన్స్ ఉంటే పట్టకరండి. పట్టక రాకోకుండా ఈ సన్నాయి నొక్కుళ్ళు, భక్తుల మనోభావాలను దెబ్బతీయటాలు, దేవుళ్ళ మీద కూడా వాళ్ళ స్థాయిని తగ్గించి మాట్లాడాలి ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ఆలోచించాలని చంద్రబాబు నాయుడు గారు మీ వయస్సుకి, మీ హోదాకి, మీరున్న పదవికి, మీ రాజకీయ అనుభవానికి ఇలాంటి మాటలు తగవని ఒక్కసారి మీరు గుండెల మీద చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకొని మాట్లాడాలని విజ్ఞప్తి చేస్తూ, మా నిజం మీడియా మాత్రం ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ నిజాలను మాత్రమే చెప్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.